కూతురు telangana నుండి మన దుబాయ్ గడ్డ మీదకి వచ్చి మన అందరితో ఆటపాట ఆడి అందరితో కలిసి ఉందామని చెప్పి చేసినటువంటి వెన్నెలక్క గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా JAGTIAL జిల్లా MUNICIPAL చైర్పర్సన్ జ్యోతక్క గారు, అదేవిధంగా నిర్మల్ జిల్లా కృష్ణవేణక్క గారికి, అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చేసినటువంటి ఎన్ఆర్ఐ బోర్డు మెంబర్ సత్యం గౌడ్ గారికి, అలాగే L S P M K group of company chairman Satyam సత్యమన్న గారికి, మరియు అల్కెండి గ్రూప్ ఆఫ్ కంపెనీ సంస్థ రామచంద్ర రెడ్డి వారి గ్రూప్ అందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములందరికీ సాదర స్వాగతం తెలియజేస్తూ, ఇప్పుడు జీటీఎఫ్ ఫౌండర్ సురేందర్ అన్న గారు ఇంతమంది ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి ఫౌండర్ సురేందర్ అన్న గారి ఆధ్వర్యంలో ఇంత కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెళ్లకు స్వాగతం, సుస్వాగతం. మన అన్నగారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
మనకు ఈరోజు స్పీచెస్ ఇవన్నీ ఏవి పెట్టకోకుండా మన ఇండియా నుంచి మన గద్దరన్న గారి కూతురు వచ్చినందుకు ఇక్కడ దుబాయ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరకు శుభాభినందనలు. ఇక్కడికి వచ్చినటువంటి జీటీఎఫ్ బతుకమ్మ అంటే లాస్ట్ టైం మనం ఎలా చేసామో అంతకన్నా ఎక్కువ చేసి ఈసారి చేసి చూపిద్దాం.
జై telangana, జోహార్ telangana అమరవీరులకు, జోహార్ telangana అమరవీరులకు. గల్ఫ్ telangana ఫోరంకి మమ్మల్ని ఆహ్వానించినందుకు సురేందర్ అన్నకి, సత్యమన్నకి, బాలరాజ్ అన్నకి, గల్ఫ్ telangana ఫోరం ఆ సభ్యులకందరికీ వందనాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేను వెంకటేష్ అన్నకి, ఇంకా తేలు వెంకటేష్ అన్నకి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జీటీఎఫ్ సభ్యులందరికీ మీకు బతుకమ్మ శుభాకాంక్షలు, అట్లాగే నవరాత్రి శుభాకాంక్షలు. మేము ఇక్కడికి మీతో పాటు బతుకమ్మ ఆడడానికి వచ్చాము, స్పీచ్ ఇవ్వడానికి రాలేదు. కానీ telangana చరిత్రలో అరవై ఐదేళ్ల ముందు నుంచే ఇక్కడికి గల్ఫ్ ప్రాంతానికి వలస వచ్చి ఇక్కడే బతికి ఇక్కడే చనిపోయిన ఎంతో గల్ఫ్ కార్మికులు ఉన్నారు. ఎప్పుడైతే telangana గల్ఫ్ అసోసియేషన్స్ ఇలాంటి ఫామ్ అవ్వడం జరిగిందో అప్పుడు మన telangana బిడ్డలకు, మన TELUGU బిడ్డలకు ఒక భరోసా వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు సెప్టెంబర్ Sixteenth twenty twenty four రోజు గల్ఫ్ ఫారం, గల్ఫ్ భరోసా ఫారంని ఏర్పాటు చేసి ఆ బోర్డుని ఆ వన్ ఇయర్ వరకే కమిటీ కొనసాగుతుంది. ఇప్పుడు వన్ ఇయర్ లోపల గల్ఫ్ బోర్డ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి ప్రతిపాదకన, దానికి అనాలిసిస్ అవ్వడం జరుగుతుంది. పోయిన సంవత్సరమే గల్ఫ్ బాధితులకు ఎవరైతే చనిపోయారో హైదరాబాద్లో, మన telangana లో ఉన్న గల్ఫ్.
వనమంత తీరొక్క వర్ణాలు మెరువంగా రంగుల భారతిలో తంగేడు తరువంత తలతల బంగారు పూజనెవ్వరు మూసెనో. ఆడింది కెలకంది అడవి పువ్వులు అల్లుకున్న బంధము. బొమ్మలల్ల కోయిలాలు ఉయ్యాల రామని శ్రీరామ ఉయ్యాల. కమ్మంగా ఆడి పాడాలో ఉయ్యాల రామని శ్రీరామ ఉయ్యాల. బొమ్మలల్ల కోయిలాలు ఉయ్యాల రామని శ్రీరామ ఉయ్యాల. కమ్మంగా ఆడి పాడాలో ఉయ్యాల రామని శ్రీరామ ఉయ్యాల. బంగారు బతుకమ్మ ఏమి కోరిందో, రంగు రంగుల పూలు కోరిందో, తల మీద గౌరమ్మ కొలువై ఉండంగా తిరగల తల్లి దండెడుతుందో.
Festival.
వనమంత తీగొక్క వర్ణాలు మెరువంగ రంగుల భారతిలో తంగేడు తరువంత తలతల బంగారు పూజనెవ్వరు మోసెనో. ఆడింది కెలకంది ఆడవి పువ్వులు అల్లుకున్న బంధము. బొమ్మలల్ల కోయిలాలు ఉయ్యాల రామని శ్రీరామ ఉయ్యాల. కమ్మంగా ఆడి పాడాలు ఉయ్యాల రామని శ్రీరామ ఉయ్యాల. బొమ్మలల్ల కోయిలాలు ఉయ్యాల రామని శ్రీరామ ఉయ్యాల. కమ్మంగా ఆడి పాడాలు ఉయ్యాల రామని శ్రీరామ ఉయ్యాల. బంగారు బతుకమ్మ ఏమి కోరిందో, రంగు రంగుల పూలు కోరిందో, తల మీద గౌరమ్మ కొలువై ఉండంగా తిరగల తల్లి దండెడుతుందో.